రచ్చ గెలిచి ఇంటికి చేరిన దర్శకధీరుడు. ఇదేంటి సామెతని తారుమారు చేశానని మీకు అనిపించవచ్చు. ఈ వీడియో చివర్లో ఇదే కరెక్ట్ ట్యాగ్ అని మీకు అనిపిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఆ డైరెక్టర్ గురించి మాట్లాడుకుందాం. తెలుగు ఇండస్ట్రీలో ఆయన కెరియర్ స్టార్ట్ చేసి భోజ్పూరి ఇండస్ట్రీలో దాదాపు కొన్ని సంవత్సరాలుగా భోజ్పూరి రాజమౌళిగా గుర్తింపు తెచ్చుకొని అక్కడ ఆడియన్స్కి సూపర్ హిట్ మూవీస్ అందిస్తున్నారు. ఆయన ఎవరో కాదు, సుబ్బారావు గోసంగి గారు. జనరల్గా మన దేశంలో ఏ ఫిలిం ఇండస్ట్రీ చూసుకున్నా సరే అందులో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ మార్క్ ఖచ్చితంగా ఉంటుంది. తెలుగు ఇండస్ట్రీ నుండి వేరే ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ స్టార్స్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే మన సుబ్బారావు గారు కూడా తెలుగు ఇండస్ట్రీ నుండి భోజ్పూరి ఇండస్ట్రీకి వెళ్ళి అక్కడ స్టార్ డైరెక్టర్గా సెటిల్ అయ్యారు. ఆయన లైఫ్ జర్నీ ఎలా మొదలైందో ఇప్పుడు తెలుసుకుందాం. టైలర్గా జీవనం కొనసాగిస్తున్న ఆయనకు సినిమాలంటే విపరీతమైన ప్యాషన్ ఉండేది. ఆ ప్యాషన్తో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. దాదాపు చాలా ఇండస్ట్రీలో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత మన తెలుగులో చాలా మంది క్యారెక్టర్ ఆర్టిస్ట్ని పెట్టి ఒక సీరియల్ ప్లాన్ చేశారు. ఆ సీరియల్ని ఆయన డైరెక్ట్ చేశారు. అప్పుడు అనుకోకుండా ఆయన దగ్గరికి దగ్గుపాటి సురేష్ వచ్చి మీట్ అయ్యారు. మీ వర్కింగ్ స్టైల్ నాకు బాగా నచ్చిందండి, మనిద్దరం కలిసి ఒక సినిమా చేద్దాం అన్నారు. ఇది చాలా మంచి ఆపర్చునిటీ. కానీ ఆయన పెట్టిన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడానికి ఆయన టైం తీసుకున్నారు. నిజానికి ఆయన ఆలోచించారు. ఆయన పెట్టిన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడానికి ఆయన చాలా టైం తీసుకున్నారు. ఎందుకంటే అంతకుముందు ఆయన చేసిన 2 సినిమాలు రకరకాల కారణాల వల్ల మధ్యలోనే ఆగిపోయింది. ఇప్పుడు కూడా ఇలానే జరుగుద్దని ఆయన భయపడ్డారు. అయితే దగ్గుపాటి సురేష్ ఆయన మీద పెట్టిన నమ్మకంతో వాళ్ళిద్దరూ కలిసి భవానీ అనే సినిమా చేశారు. సైలెంట్గా వచ్చి ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి కాంబినేషన్లో శివుడు అనే ఇంకొక సినిమా చేశారు. ఆ సినిమా కమర్షియల్గా హిట్ అయింది. ఆ తర్వాత ఆయన ఇంకో ప్రొడ్యూసర్తో మనమిద్దరం అనే సినిమా చేశారు. ఆ సినిమా రిలీజ్కి లేట్ అవడం వల్ల చాలా పెద్ద డిజాస్టర్ అయింది. ఆ దెబ్బతో ఆయనతో సినిమా చేయడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఆయన స్క్రిప్ట్స్ పట్టుకుని ఆఫీసులు తిరిగినా సరే ఉపయోగం లేకుండా పోయింది. ఆయనకు ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు. సరిగ్గా ఇక్కడే ఆయన భోజ్పురి ప్రస్తావన మొదలైంది. అనుకోకుండా ఒక ఫైన్ డే ఉత్తరప్రదేశ్ నుండి ఆయన దగ్గరకు ఒక ప్రొడ్యూసర్ వచ్చారు. మీ గురించి చాలా విన్నానండి, మీతో ఎలాగైనా సినిమా చేయాలి అని ప్రపోజల్ పెట్టారు. దానికి ఆయన షాక్ అయ్యి, నేనే ఫ్లాపుల్లో ఉన్నాను, నాతో సినిమా చేస్తే నువ్వు నష్టాల్లోకి వెళ్ళిపోతావు అని ఎంత చెప్పినా ఆయన వినలేదు. సరే, ఇన్నిసార్లు అడుగుతున్నారు కాబట్టి ఒక సినిమా చేద్దామని తెలుగు సినిమా ఏమో అని యాక్సెప్ట్ చేశారు. కానీ ఆ ప్రొడ్యూసర్ పెట్టిన కండిషన్ ఏంటంటే, మనం భోజ్పురిలో సినిమా చేస్తామని చెప్పారు. భోజ్పురీనా? అదేంటి, అదొక ఊరు పేరా? ఆ ఊర్లో సినిమా చేస్తున్నావా అని ఆయన అడిగారు. అప్పట్లో ఆ ప్రొడ్యూసర్ ఈ ప్రపోజల్ తీసుకొచ్చినప్పుడు ఆయనకి భోజ్పురి అనే ఒక లాంగ్వేజ్ ఉంటుందని, అక్కడ సినిమాలు కూడా చేస్తారని తెలియదు. ఆ భాషే తెలీదు, ఆ భాషలో సినిమాలు కూడా నేను ఇప్పటిదాకా చూడలేదు, నేను ఇంకా సినిమా ఎలా చేయగలను అని ఎన్నిసార్లు చెప్పినా ఆ ప్రొడ్యూసర్ వినలేదు. మీరు సినిమా చేస్తారు, మీరు ఖచ్చితంగా చేయాలనే కండిషన్ పెట్టారు. ఆయన మీద ఆయనకు నమ్మకం లేదు. కానీ ఆ ప్రొడ్యూసర్ ఆయన్ని చాలా బాగా నమ్మారు.
ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆయన సరే ఒక సినిమా చేద్దామని ఫిక్స్ అయ్యారు భోజ్పురిలో. సరే హీరో ఎవరా అని అనుకుంటున్నప్పుడు అప్పుడు స్టేజ్ సింగర్గా ఉన్న దినేష్ లాల్ యాదవ్ అనే అబ్బాయిని తీసుకొచ్చి ఆ ప్రొడ్యూసర్ ఇంట్రడ్యూస్ చేశారు. దినేష్ని చూసిన తర్వాత సుబ్బారావు గారు షాక్ అయ్యారు. ఇతనితో సినిమా ఏంటి, ఇతనితో సినిమా అయితే నేను చేయనని చెప్పారు. కానీ దినేష్ ఆయనతో 1 మంత్ ట్రావెల్ అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య మంచి బాండింగ్ కుదిరిన తర్వాత సరే అప్పటి నుంచి సినిమా చేద్దామని ఫిక్స్ అయ్యారు. కానీ భోజ్పురి ఇండస్ట్రీలో సినిమాలు ఎలా ఉంటాయో ఆయనకు తెలీదు. అసలు భాషే రాదు, భాష తెలియకుండా సినిమా ఎలా చేస్తారు? ఇదే క్వశ్చన్ ఆయనకి ఫస్ట్ నుండి ఉంది. సరే అని ఆయన భోజ్పురిలో సూపర్ హిట్ సినిమాల సీడీలన్నీ తెచ్చుకుని ఆయన రోజుకొక సినిమా చూసేవాళ్ళు. అలా ఆయన భోజ్పురి ఇండస్ట్రీ గురించి కొంత అలా తెలుసుకున్నారు. ఆ తర్వాత కైసే కహి తోహ్రా సే ప్యార్ హో గైల్ అనే టైటిల్ పెట్టి హైదరాబాద్లో ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ చేశారు. ఈ సినిమా షూటింగ్ అయిపోయింది, పోస్ట్ ప్రొడక్షన్ కూడా అయిపోవచ్చింది, రిలీజ్కి కూడా డేట్ దగ్గర పడింది. అయినా ఒక పక్క ఈయనకి చాలా భయంగా ఉంది, ఈ సినిమాని అక్కడ ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో అని. ఒక పక్క అసలు ఈ సినిమా హిట్టే అవ్వదు అనే నమ్మకం ఉంది ఆయనకి. వన్ ఫైన్ డే ఆ ప్రొడ్యూసర్ ఆయన పిలిచి, ఈ సినిమా నాకెందుకో వర్కౌట్ అయితే అనిపిస్తుందండి, ఈ సినిమాతో నాకు బాగా లాభాలు వస్తాయని అనుకుంటున్నాను అని ఆయనతో చెప్పారు. నా కాన్ఫిడెన్స్ని పెంచడం కోసం మీరు ఇలా చెప్తున్నారు కదా అని ఆయన అన్నారు. లేదండి, నిజంగా ఈ సినిమా నాకు ఎందుకో వర్కౌట్ అయితే అనిపిస్తుంది అని ఆయన తిరిగి రిప్లై ఇచ్చారు. సినిమా రిలీజ్ అయింది. కంప్లీట్గా ఈయన అనుకున్నదంతా ఆపోజిట్లో జరిగింది. ఫస్ట్ షో నుండి చివరి షో వరకు సినిమా హౌస్ఫుల్. టికెట్లు కొన్న ఆడియన్స్కి సీట్లు సరిపోక నుంచుని చూసిన ఆడియన్స్ కూడా ఉన్నారు. ఇది విని ఆయన అసలు నమ్మలేకపోయారు. అయితే ఇది వింటున్న ఆయన ఒక్కసారైనా అది ఎక్స్పీరియన్స్ చేయాలనుకున్నారు. సరే అని అప్పుడు మూవీ టీం అంతా కలిసి బీహార్లో ఒక థియేటర్కి వెళ్ళారు. అక్కడ జనాల రెస్పాన్స్ చూసి ఆయన షాక్ అయ్యారు. నిజంగా జనాలు ఆయన సినిమాని ఇంతలా ఆదరిస్తారని ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ వచ్చినప్పుడు అక్కడ జనాలు కొంతమంది పిస్టల్తో పైకి పేల్చారు. అది చూసి ఆయన చాలా భయపడ్డారు. కానీ తర్వాత ఆయనకు తెలిసింది ఏంటంటే ఆ సినిమా చూసి జనాలు కొంతమంది ఎక్సైట్మెంట్ ఆపుకోలేక వాళ్ళ పిస్టల్స్ తీసి పైకి పేల్చారు. అంటే అంతలాగా ఆయన సినిమా అక్కడ ఇంపాక్ట్ చూపించింది. ఆ దెబ్బతో ఇండస్ట్రీ అంతా ఆయన గురించే టాక్. ఎవరో సౌత్ నుండి వచ్చాడంట, ఇక్కడ అదర కొడుతున్నాడు, అందరి నోటా ఇదే డిస్కషన్. అప్పట్లో టాప్ యాక్టర్స్ అయిన మనోజ్ తివారీ ఇంకా రవికిషన్లు కూడా ఆయనతో సినిమా చేద్దామని చాలాసార్లు అనుకున్నారు. కానీ వాళ్ళకు కుదరలేదు. ఆయన సినిమాతో ఇంట్రడ్యూస్ అయిన దినేష్ లాల్ యాదవ్ భోజ్పురిలో one of the super star అయ్యారు. ఇప్పుడు ఆయన పాలిటిక్స్ లో కూడా ఉన్నారు. కానీ ఆయన్ని మొదటగా ఇంట్రడ్యూస్ చేసింది మాత్రం సుబ్బారావు గారే. ఆ తర్వాత ఆయన వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఆయన తీసిన సినిమాలు ప్రతి ఒక్కటి సిల్వర్ జూబ్లీనే. ఆయన తీసిన ప్రతి సినిమాకి పోలీసుల లాఠీ చార్జ్ ఉంటుంది. అంటే అంతలాగా ఆయన సినిమాలు అక్కడ ఇంపాక్ట్ చూపించాయి. కానీ ఆయనకి ఎప్పుడూ ఉండేది, భోజ్పురిలో ఇంత సూపర్ హిట్స్ అందుకున్న తర్వాత కూడా తెలుగులో సినిమా చేయాలని ఆయన ఎప్పుడూ అనుకునేవాళ్ళు. కానీ ఆయనకి ఎప్పుడూ అవకాశం దొరికేది కాదు. ఎందుకంటే ఆయన భోజ్పురి సినిమాలతోనే చాలా బిజీగా ఉండేవారు. ఆయన అక్కడ వరుసగా సినిమాలు చేస్తుండడంతో ఆయనకంత ఖాళీ దొరికేది కాదు. ఆ తర్వాత ఎన్నో ఇయర్స్కి ఆయన తెలుగులో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు. బిగ్ బ్రదర్ అనే బైలింగ్వల్ సినిమా, అంటే భోజ్పురి తెలుగులో రిలీజ్ చేశారు.
ఆ సినిమా మంచి కమర్షియల్ హిట్ అయింది. మన జీవితంలో అనేక మలుపులు తిరుగుతాయని చెప్పడానికి ఈయన జీవితమే ఉదాహరణ. ఆయన తెలుగులో మంచి సినిమాలు తీద్దాం అనుకున్నారు, కానీ అది వర్కౌట్ అవ్వలా. కానీ భోజ్పూరిలో సూపర్ డూపర్ డైరెక్టర్ అయ్యారు. ఆయన ఇప్పటికీ కొన్ని ఇంటర్వ్యూస్ లో చెప్తారు, ఆయన వన్ ఫైన్ డే పేపర్ చదువుతున్నప్పుడు ఒక జర్నలిస్ట్ ఆయన గురించి ఇలా రాశారంట, తెలుగులో అవకాశాలు దొరక్క చివరికి భోజ్పూరి ఇండస్ట్రీకి చేరుకున్నారు అని ఒక హెడ్లైన్ రాశారు. తెలుగులో అవకాశాలు దొరక్క చివరికి భోజ్పూరి ఇండస్ట్రీకి వచ్చారు. ఆ లైన్ చదివిన తర్వాత ఆయనకి చాలా బాధగా అనిపించిందంట. అప్పుడు ఆయన ఫిక్స్ అయ్యారు, వీళ్ళకి భోజ్పూరి ఇండస్ట్రీ అంటే ఏంటో చూపిస్తా అని అప్పుడు ఫిక్స్ అయ్యారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆయన సినిమాలు ఏవి ఫ్లాప్ అవ్వలేదు, అన్ని సిల్వర్ జూబ్లీనే. ఇప్పటికీ ఆయన చేసే ప్రతి సినిమాని మొదటి సినిమాగా అనుకుని చాలా జాగ్రత్తగా తీస్తుంటారంట. ప్రతి సినిమా రిలీజ్కి ముందు ఆయన టెన్షన్ పడుతుంటారంట. ఇప్పుడు మీకు అనిపించింది కదా, రచ్చ గెలిచి ఇంటికి చేరిన దర్శకధీరుడు, ఈ ట్యాగ్ లైన్ పర్ఫెక్ట్గా యాప్ట్ అయిందని.